రాజకీయ పార్టీల్లో సైలెంట్గా తన పని తాను చేసుకుపోయే పార్టీ ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అని చెప్పాలి. గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవడానికి, వాళ్ళ స్ట్రెంగ్త్ ఎంత ఉందో చూసుకోవడానికి, ఎందుకంటే ఆర్ఎస్ఎస్ అనుబంధంగా కొనసాగుతున్న భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా వాళ్ళ సపోర్ట్తోనే ముందుకు వెళ్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా మెల్లమెల్లగా గ్రౌండ్ లెవెల్లో తన బలాన్ని పరిశీలించుకుంటుందట. ఇప్పటికే పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా కొన్ని కమిటీలకు వేసి, ఒక్కొక్క పార్లమెంట్లో 3 కమిటీలు వేసి, అలాగే అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారనే లిస్ట్ కూడా రెడీ చేస్తున్నారంట. అంటే రేపొద్దున టీడీపీ Janasena తో కలిసి వెళ్ళడానికి సిద్ధంగా లేరు అనే సంకేతం వినిపిస్తోంది. ఒంటరి పోరే తప్ప కలిసి వెళ్ళడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. కలిస్తేనే నష్టం, ఇంకా ఎవరితో కలిసినా ఒకరి మద్దతు కోల్పోవాల్సి వస్తుంది. అదే సింగిల్గా వెళ్తే కనుక రేపొద్దున వాళ్ళు ఎలాగా కేంద్రంలో తమకి సపోర్ట్ కావాలి కాబట్టి ఎవరు అధికారంలోకి వచ్చినా ఆ 25 ఎంపీల సపోర్ట్ అయితే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఉంటుంది. అదే ఒకవేళ ఒక టీడీపీతో కలిసినా లేదంటే వైసీపీతో కలిసినా ఏం చేసినా సరే ఒకళ్ళ సపోర్ట్ కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే ఇక ఒంటరి పోరే బెటర్ అని చెప్పి డిసైడ్ అయిపోయిందంట భారతీయ జనతా పార్టీ. ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో తన బలాన్ని పెంచుకునే పని, అభ్యర్థుల ఎంపికకు సంబంధించిన కసరత్తు, అలాగే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఒక మేనిఫెస్టో, ఇవన్నీ ప్రిపేర్ చేసిన పనిలో ఉన్నారంట. త్వరలోనే వాటిని అఫీషియల్గా అనౌన్స్ చేయబోతున్నారు అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం.